కోచి నుంచి ప్రయాణికులతో ముంబైకి వచ్చింది ఒక విమానం. సో ఈ మధ్య వరుసగా విమాన ప్రమాదాలు కూడా ఎక్కువైపోతున్నాయి. దాని గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఈ విషయం మనందరికీ కూడా తెలిసిందే. సో ల్యాండింగ్ సమయంలో భారీ వర్షం కారణంగా అయితే ఈ విమానం కూడా ప్రమాదానికి గురైనట్టుగా తెలుస్తుంది. విమానానికి ఉన్నటువంటి 3 టైర్లు, ఇంజన్లు కూడా దెబ్బతిన్నట్లుగా అధికారులు అయితే వెల్లడించారు. సో మరి ప్రమాద తీవ్రత గురించి అయితే ఇప్పటివరకు కొన్ని వివరాలు అయితే వెల్లడించిన పరిస్థితి అయితే ఉంది అధికారులు. కొచ్చి నుంచి ముంబైకి వచ్చినటువంటి ఈ ఎయిర్ ఇండియా విమానం అంటే ఇది ఏ మోడల్ అంటే AI2744 భారీ వర్షం కారణంగా ల్యాండింగ్ సమయంలో రన్వే పై నుంచి పక్కకు జారిపోయిందట. సో ఈ ఘటనలో విమానానికి నష్టం వాటిల్లినప్పటికీ ప్రయాణికులు, సిబ్బంది మాత్రం సురక్షితంగానే బయటపడ్డారు అని చెప్పి తెలుస్తుంది. ఒకంత ఊపిరి పీల్చుకునే విషయం మనకిది. ఎందుకంటే విమానం ఇంజిన్, 3 టైర్లు మాత్రమే దెబ్బతిన్నాయని, అయితే ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదని అయితే అధికారులు కొంత ధైర్యం ఇచ్చే పరిస్థితి అయితే నెలకొంది. రన్వే కొంతమేర ధ్వంసం కావడంతో ఇతర విమానాల ల్యాండింగ్కు సెకండరీ రన్వేను కూడా ఇప్పుడు ఉపయోగిస్తున్నామని చెప్పి అధికారులు వెల్లడిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రయాణికుల భద్రతకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నామని, ముఖ్యంగా అహ్మదాబాద్ దుర్ఘటన ఎప్పుడైతే జరిగిందో అప్పటి నుంచి కూడా మేము మరింత కాన్షియస్గా ఉంటున్నామని, మరింత ప్రికాషనరీ మోటివ్తో పనిచేస్తున్నామని చెప్పి కూడా అధికారులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీనిపై పౌర విమానయాన శాఖ అధికారులు కూడా మరిన్ని సూచనలు, సలహాలు ఎప్పటికప్పుడు ఇస్తోంది. ప్రయాణికుల భద్రతను మించింది ఏది కూడా లేదని చెప్పి మరింత అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా అధికారులకు ఎప్పటికప్పుడు మంత్రిత్వ శాఖలు సూచనలు జారీ చేయడం జరుగుతూ ఉందని, వారి యొక్క ఆజ్ఞల మేరకే మేమంతా కూడా నడుచుకుంటున్నామని అధికారులు అయితే భరోసా ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.